బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ప్రభావంతో ఖమ్మం జిల్లాలో అక్టోబర్ 29, 30 తేదీలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వెంటనే కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి సూచించాలని చెప్పారు. తుఫాన్ నేపథ్యంలో కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తుమ్మలపల్లి వద్ద రోడ్డు రాకపోకలు నిలిచిన ప్రాంతం, ఖమ్మం మున్నేరు వరద ప్రవాహాన్ని స్వయంగా పరిశీలించినట్లు తెలిపారు. ప్రజల భద్రత కోసం అధికారులు సిద్ధంగా ఉన్నారని కలెక్టర్ తెలిపారు.
మోతా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కనిపిస్తా ఉంది.
జిల్లా నుంచి ఇప్పుడు నార్త్ వర్డ్ వెళ్తూ ఉంది. దీని వల్లనే మనకి ఇవాళ మార్నింగ్ నుంచి 5 AM మనకి రాత్రి not able to evacuate at all. 16 8 AM గారు ఆ టైంలో చీకటి, we will not 16కి చేసే మనకి ఇట్లా అయితే 16 ఎవాక్యుయేట్ చేసి మేము మధ్య భోజనాలు పెట్టి తెల్లారి రేపు మధ్యాహ్నం మీ దగ్గర.